పార్టీని నిలబడితే గెలిచే స్థాయికి, అంటే జెండా పట్టుకొని బయటికి రావాలంటే భయపడే దగ్గర నుంచి, జెండా పట్టుకొని రోడ్డు మీద తిరిగితే ఏమనుకుంటాడో ఎవడు చూస్తాడో అనే ఆలోచన చేసే దగ్గర నుంచి, అదే కండువా జెండా వేసుకునేవాడిని మాట్లాడిస్తే మాకేమైతుందో అని ప్రజలు భయపడే పరిస్థితి నుంచి ఈరోజు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతానని చెప్పి తొడగొట్టి చెప్పే పరిస్థితికి ఈరోజు మీరందరూ తీసుకొని వచ్చినారంటే మనందరి సమిష్టి కృషి అనే విషయాన్ని కూడా మనం అందరూ ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఇది ఆషామాషా విషయం కాదు, కామన్ కనపడవచ్చు. బయట చూసే వాళ్ళకి ఎట్లుంటదంటే మామూలే, ఏమి ఇది రాజకీయ పార్టీలు ఒక ఐదేళ్ళకి రాజకీయము, ఇది ప్రతి ఐదేళ్ళకి ఇట్లే జరుగుతుంది అనుకుంటారు. కానీ నేను వచ్చిన కొత్తలో ఆ పరిస్థితి ఆ రకంగా లేదు. ఎందుకంటే నేను కళ్ళారని బయట వ్యక్తిగా నేను చూసిన, మీరు లోకల్గా ఎట్టున్నా బయట వ్యక్తిగా నేను చూసినప్పుడు పరిస్థితి ఆ రకంగా లేదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అవన్నింటినీ ఛేదించుకొని ఈరోజు మనం ముందుకు రాగలిగినాం ముందుకు రాగలిగినాము మనం ఇక్కడ దాకా తీసుకురాగలిగినాము. గ్రామాల్లో ఎవరికి వాళ్ళు క్యాడర్ నిలబెట్టుకునే పరిస్థితుల్లో కూడా మనమంతా ఎదిగి నిలబడగలిగినాము. అది వార్డుల్లో కానీ, గ్రామాల్లో కానీ, పంచాయతీల్లో కానీ, మండలాల్లో కానీ మనం నిలబెట్టుకోగలిగిన స్థాయికి తిరిగి మనం రాగలిగినాం. కానీ ఒక చిన్న ఇది మనకు కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని అనివార్య కారణాల వలన ఈ రకంగా మనకు ఒక డెసిషన్ అనేది అది పార్టీ తరఫున ఇంకో రకంగా బయటికి రావడం జరిగింది. ఈరోజు పార్టీ ఏదనేది పక్కన పెట్టండి. ఈరోజు సత్యకుమార్ అనే వ్యక్తిని ఒక మంచి వ్యక్తిగా, మన ధర్మవరాన్ని అభివృద్ధి చేసి ముందుకు నడిపించే వ్యక్తిగా మనం అంతా చూడాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా సత్యకుమార్ని చూసినప్పుడు paritala sriram మాత్రమే మీకు కనపడాలి అనే విషయాన్ని మీకు మరొకసారి నేను తెలియజేస్తాను. ఈరోజు బీసీలకు ఒక ముఖ్యమైన అవకాశం వచ్చింది. ఇందాక మన వాళ్ళంతా సోదరులంతా చెప్తా ఉన్నారు. దయచేసి బీసీ సోదరులందరూ కూడా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకు వచ్చిన అవకాశాన్ని మనం ఈరోజు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనమంతా సద్వినియోగం చేసుకొని దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము చేసిన త్యాగానికి ఒక అర్థాన్ని వెతకాల్సిన అవసరం బీసీ సోదరులు ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉందనే విషయాన్ని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. గ్రామాల్లోకి వెళ్ళండి, చెప్పండి మనకు ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం అనేది paritala sriram అనే వ్యక్తి త్యాగం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టాలి మనము అని చెప్పని ప్రతి ఒక్కరికి తిరిగి ఇంటింటికి తిరిగి మీరు అందరూ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చెప్పి అందరినీ ఓటుకు తీసుకురావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు అందరూ చెప్తున్నారు మనకు ఒక పెద్ద వ్యక్తి, ఒక పెద్ద నాయకుడు మన నియోజకవర్గానికి రాబోతున్నాడు అని. ఖచ్చితంగా ఆయన నుంచి ఈరోజు మనం ఒకటే ఒకటి ఆశిస్తున్నాం, మనము వెనక్కబడిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో ఆయన మనతో పాటు సహకరించి మనతో పాటు నడుస్తాడని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను.